Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి శివరాత్రి స్పెషల్గా ఉపవాసం ఉన్నవారి కోసం ఈ సాబుదానా కిచిడి రెసిపీ షేర్ చేస్తున్నాను. అయితే మనము ఎప్పుడు చేసుకునే సాబుదానా కిచిడికి ఉపవాసం ఉన్నవారి కోసం చేసే సాబుదానా కిచిడికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందండి. మరి ఆ డిఫరెన్స్ ఏందో మీరు ముందు ముందు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్గా ఈ రెసిపీ ఉపవాసం ఉన్నవారి కోసం కొద్దిగా శక్తిని ఇవ్వడానికి వాళ్ళు తీసుకునే ఆహార పదార్థం ఇది. మరి ఆలస్యం చేయకుండా ఈ సాబుదానా కిచిడిని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. సాబుదానా కిచిడి ప్రిపరేషన్కు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి పావు కప్పు వరకు నేను సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. మీ ఇంట్లో మెంబర్స్కి తగినంత సగ్గుబియ్యం క్వాంటిటీ తీసుకోండి. నేను కేవలం ఒకరికి మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇలా ఒక 2 సార్లు ఫ్రెష్ వాటర్ పోసుకుంటూ శుభ్రంగా కడిగేసేయండి. తర్వాత కంప్లీట్గా ఇలా వాటర్ అన్నీ తీసేసి జస్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు వాటర్ ఉండేటట్టు చూసుకోండి. వాటర్ కంప్లీట్గా వంపేసుకోవాలి. ఒక టీ స్పూన్ వాటర్ ఉంటే అవి నానడానికి సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. మీకు టైం ఉంటే 2 అవర్స్ పాటు నానబెట్టుకుంటే ఇంకా చక్కగా ఉబ్బుతాయి. 1 అవర్ పాటు నానబెట్టేసాను. తర్వాత చూడండి, సగ్గుబియ్యం ఇలా సాఫ్ట్గా అవుతాయి. మీకు టైం ఉండి వీలుంటే 2 అవర్స్ నానబెట్టుకుంటే ఇంకా సాఫ్ట్ అవుతాయండి. అయితే మనము ఒక టీ స్పూన్ మాత్రమే వాటర్ ఉంచాం కదా, అయినా ఇలా డ్రై అయిపోతాయి. చక్కగా సగ్గుబియ్యం పొడి పొడిగా అవుతాయి. ఇలా పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసి పావు కప్పుకు ఇలా పావు కప్పు కంటే కొంచెం తక్కువగా వేరుశనగ గుళ్ళని తీసుకొని లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకొని దానిపైన ఉన్న పొట్టును తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పల్లీలను డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కాబట్టి మీరు గ్రైండర్ చేసేటప్పుడు ఒకటేసారి తిప్పకండి, ఆపుకుంటూ ఆపుకుంటూ తిప్పడం వల్ల ఇలా కోర్స్గా అవుతుంది పౌడర్ అనేది. మనకి ఇలా కొంచెం పలుకులు పలుకుగా ఉంటేనే సగ్గుబియ్యం కిచిడి అనేది తినేటప్పుడు తగులుతూ ఉంటుంది, పల్లీల ముక్కలు బాగుంటుంది. తర్వాత గ్రైండ్ చేసిన పల్లీల పౌడర్ ఉంది కదా, దానిని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా ఈ సగ్గుబియ్యము పల్లీలు కలిసిపోయే విధంగా కలిపేసేయాలి. ఇలా ముందుగానే మనము పల్లీల పొడిని సగ్గుబియ్యంలో కలిపేసేయాలండి. అలా అయితేనే సగ్గుబియ్యంలో ఏ మాత్రం తడి ఉన్నా ఈ పల్లీల పౌడర్ పీల్చుకొని అవి ఇంకా డ్రై అవుతాయి. కిచిడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది. కాబట్టి మీరు తాలింపు పెట్టక ముందే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. తర్వాత ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇదండి, సలీంద్ర లవణం అంటారు. ఇది కేవలం ఉపవాసం ఉన్నవారు మాత్రం ఈ సలీంద్ర లవణం వేసుకొని రెసిపీస్ చేసుకొని ఇలా కిచిడి రూపంలో తీసుకుంటారు. ఈ సలీంద్ర లవణంకు తప్పేమి ఉండదట. మనం మామూలుగా వాడే ఉప్పు మాత్రం ఉపవాసం ఉన్నవారు ఆ ఉప్పును వాడి చేసుకోరు. స్పెషల్గా ఉపవాసం ఉన్నవారు ఈ లవణాన్ని వాడే వాళ్ళు సాబుదానా కిచిడి చేసుకుంటారు. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోండి. పావు కప్పు సగ్గు బియ్యానికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది కొంచెం హీటెక్కిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న సగ్గుబియ్యము వేరుశనగ గుళ్ళ పౌడర్ ఉంది కదా, దానిని ఇందులోకి వేసుకోండి. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేసుకోండి. అంతేకాని దీంట్లో పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఏమీ వేయకూడదండి. ఎందుకంటే ఇది ఉపవాసం ఉన్నవారి కోసం చేస్తున్న రెసిపీ కాబట్టి దీంట్లో ఏమీ వేయకుండానే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత సలీంద్ర లవణం ఉంది కదా, దాన్ని కొంచెం దంచుకొని ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. లైట్గా వేసుకోండి. నేను జస్ట్ ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువగా వేసాను. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ కలర్ అవుతుంది, మెత్తగా అవుతాయి, మనకు చూస్తేనే తెలిసిపోతుంది. జస్ట్ ఒక 2-3 మినిట్స్లో ఇది కంప్లీట్గా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇలా కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే తినేయాలండి. చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, మెయిన్గా శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు ఈ విధంగా సాబుదానా కిచిడి ప్రిపేర్ చేసుకొని వాళ్ళు తింటారు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
శివరాత్రి పండగ సందర్భంగా శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారి కోసం స్పెషల్ రెసిపీ. చాలామంది శివరాత్రి పండుగ రోజు నిలారం ఉంటారు. కానీ కొంతమంది అంటే వయసు రీత్యా కానీ, ఆరోగ్యరీత్యా కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, ఇలాంటి వారి కోసం తక్షణ శక్తినివ్వడం కోసం ఎంతో టేస్టీగా, ముఖ్యంగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాజ్గిరా పిండితో టేస్టీగా హల్వా. మరి ఆలస్యం చేయకుండా ఉపవాసం స్పెషల్ రెసిపీ ఈ హల్వాను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ పూర్తిగా వాటర్లో మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఒక నిమిషం పాటు మరిగించాలి. చూడండి, ఒక నిమిషం పాటు మరిగిన తర్వాత షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఈ గిన్నెను తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన మందంగా తిక్కుగా ఉన్న ఒక గిన్నెను పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఏ కప్పుతోటి షుగర్ వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు రాజగిరా పిండిని తీసుకోండి. ఈ రాజగిరా పిండి ప్రతి సూపర్ మార్కెట్లో, అమెజాన్లో అవైలబుల్లో ఉంటుంది. మిగతా అన్ని పిండిల కన్నా కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్లోర్ కాబట్టి. చూడండి, పిండి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేటప్పుడు మనం పక్కన మరిగించిన చక్కెర నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కొంచెం కొంచెం వేస్తూ పిండిలో కలిసేలా కలిపేయండి. ఈ షుగర్ వాటర్ పోసేటప్పుడు మంటను మాత్రం సిమ్లో పెట్టుకొని కలిపేయండి. చూడండి, వాటర్లో పూర్తిగా కలిసేటట్టు ఇలా స్పాచులాతోటి స్మాష్ చేస్తూ ఉండడం వల్ల హల్వా అనేది పూర్తిగా అందులో ఉండలు లేకుండా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ కలుపుతూ ఉడికించాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత దీంట్లోకి కొన్ని దోస పలుకుల గింజలు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, అర టీ స్పూన్ యాలకుల పొడిని, మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పూర్తిగా కలిపేయండి. చూడండి, ఇలా ముద్దలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు ఇష్టం ఉంటే ఇలా బౌల్లో సెట్ చేసుకొని డిష్ అవుట్ చేసేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ నోరూరించే రాజగిర హల్వా రెడీ అయిపోయింది. ఈ హల్వాను చాలామంది ఉపవాసం ఉన్న రోజు మాత్రమే చేసుకొని తింటారు. ఎందుకంటే వాళ్ళ శరీరం నీరసించిపోకుండా తక్షణ శక్తినివ్వడం కోసం చాలామంది ఉపవాసం ఉన్నవారు ఈ హల్వాను చేసుకొని తింటారు.